ప్రతి విషయంలో తోడుగా ఉంటూ ఇదిగో ఈ సంవత్సరం 2025 ఆఖరి వరకు మనల్ని తీసుకొచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నిన్నటి దినాన క్షేమంగా ప్రయాణంలో ఆయన దూతలను కాపుదలగా ఉంచి నన్ను ఈ ప్రయాణంలో క్షేమంగా ఇక్కడికి చేర్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా. కొద్ది మాటలు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నా. దేవుని యొక్క అత్యద్భుతమైన ప్రేమ, అత్యద్భుతమైన కృపను బట్టి మనందరము ఇంతవరకు ఆయన పరిచర్యలో, ఆయన ఇచ్చిన పనుల్లో, ఆయన నడిపిస్తున్న మార్గంలో నడుస్తూ ఉన్నాం. అయితే ఈ మార్గంలో మనము అందరము ఎక్స్పీరియన్స్ చేసే అనుభవం గుండా వెళ్ళే ఒక కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. ఆ మాట అది ఏమిటంటే శత్రువు. ప్రతి ఒక్కరము, ప్రతి పరిచర్య, ప్రతి పని, ప్రతి ఒక్క వ్యాపారము దేవుడు నీకు ఇచ్చిన ఏదైనప్పటికీ కూడా, మరి ముఖ్యంగా పరిచర్యలో ఉన్న వారికి తప్పనిసరిగా శత్రువు అనే ఒక అంశము మనం ఎదుర్కొంటూ ఉంటాం. శత్రువుని ఎదుర్కోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. దావీదు గొల్యాతుని ఎదుర్కొన్నాడు అని మనకు తెలుసు. గొల్యాతుని ఎదుర్కొన్న తర్వాత, గొల్యాతు మీద జయం పొందుకున్న తర్వాత, దేవుడు గొల్యాతు మీద జయం ఇచ్చిన తర్వాత దావీదు అభిషేకింపబడి రాజుగా 40 సంవత్సరాలు పాలించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే మన జీవితాల్లో మరి శత్రువును ఏ విధంగా మనము జయించగలుగుతాము అంటే, మన జీవితంలో శత్రువు రెండు విధాలుగా ఉంటారండి. ఒకటేమో అంతరంగంగా ఉండే శత్రువులు, అంటే మనతో పాటే ఉంటూ వారు శత్రువుగా ఉంటారు. రెండు బాహ్యంగా ఉండే శత్రువులు, వాళ్ళు మనతో ఉండరు, మనం వారిని గుర్తుపట్టలేము, మనతో ఉండరు, మనకు ఒక్కొక్కసారి వారు ఎవరో కూడా తెలియదు. అయినప్పటికీ కూడా వారు బాహ్యంగా ఉంటూనే మన మీద శత్రువుగా పనిచేస్తూ ఉంటారు. ఆ యొక్క ఈ రెండు రకాల శత్రువుల్ని మనము గమనించాల్సిన, గుర్తించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అలాగే శత్రువు ఎప్పుడైతే భయంకరంగా మన మీద పనిచేస్తున్నాడో మనకు ఒక్కొక్కసారి అర్థం కాదు, ఎందుకు, ఏ విధంగా శత్రువు ఈ రకంగా మన జీవితాల్లో పరిచర్యలో పనిచేస్తున్నాడని. కానీ శత్రువు ఎప్పుడైతే శత్రువు పని ఎక్కువగా భయంకరంగా పోరాటము నీ మీద చేస్తూ ఉన్నాడో, నువ్వు ఖచ్చితంగా దేవుడు నిన్ను మరో స్థాయికి తీసుకెళ్ళనై ఉన్నాడు. నువ్వు ఉన్నతమైన స్థాయికి ఎదగబోతున్నావు అని అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మికంగా నిన్ను దేవుడు అధికమైన స్థాయికి తీసుకుని వెళ్తాడు. నీ జీవితంలో ప్రతి శత్రు పోరాటంలో నీకు జయమిచ్చే దేవుడు నీతో ఉన్నాడు. ఆయన మాత్రమే జయం ఇవ్వగలడు. ఆయన నీకు జయాన్నిచ్చి నిన్ను ఆ అత్యధికమైన స్థాయిలో, ఉన్నతమైన స్థాయిలో, ఆయన నీకోసం ఏర్పాటు చేసిన స్థాయిలో, ఆయన నిన్ను ఏ రకంగా చూడాలని ప్రణాళిక కలిగి ఉన్నారో అట్టి స్థాయిలో నిన్ను నిలబెట్టడం కోసమే ఈ యొక్క పోరాటాలన్నీ కూడా నీ జీవితంలో ఆ స్థాయిని నీకు ఇవ్వడం కోసమే అని గమనించు, గుర్తించు ప్రియ దైవజనమా. మనము ప్రతి అటాక్ విషయంలో, ప్రతి పోరాటము మన జీవితంలో మనల్ని ఇంకో స్థాయికి తీసుకెళ్తోంది అని గమనిద్దాం. ఖచ్చితంగా ఇది నేను అనుభవపూర్వకంగా చెప్పగలుగుతాను. నా ఆత్మీయ తండ్రి ద్వారా, నా ఆత్మీయ తండ్రి ప్రవక్త మగయ్య గారి ద్వారా నేను 2019లో ఎప్పుడైతే ఈ యొక్క పాఠ్య భాగాన్ని, అంటే ఈ యొక్క శత్రువు గురించి నేను నేర్చుకున్నానో, అప్పటి నుంచి, అంతకు మునుపు నేను చాలా బాధపడేదాన్ని. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎందుకు ఎందుకు అని నాకు చాలా ఆ పోరాటాలు అర్థం చేసుకోలేని స్థితి నేను ఉన్నప్పుడు, ఎప్పుడైతే ఆయన ఆ ప్రవక్త ద్వారా దేవుడు నాతో మాట్లాడాడో ఆ మాటల ద్వారా నేను నేర్చుకున్నా. అప్పుడు నాకు అర్థమయ్యి నేను ఆ శత్రువు గురించి బాగా అర్థం చేసుకోగలిగి ప్రతి పోరాటంలో దేవుడిచ్చే విజయములో ఖచ్చితంగా దానికంటే పురోగతిని, మరి దానికంటే ఉన్నతమైన స్థాయిని, దానికంటే ఆత్మీయంగా ఉన్నతంగా ఎదిగే స్థితిని, దానికంటే అభిషేకంలో ఉన్నతంగా ఎదిగే స్థితిని నేను చూస్తూ వచ్చాను ప్రియ దైవజనమ. అందుకోసమే ఈ 2025 ఆఖరి దినాల్లో మనం ఉన్నాం. మరి ఎవరైనా ఈ పోరాటం గుండా వెళ్తుంటే మీతో నేను ఈ మాటలు పంచుకోవాలని ఆశపడ్డాను. ఈ మాటల ద్వారా మీరు ఖచ్చితంగా ధైర్యాన్ని పొందుకుంటారని నమ్ముతూ ఉన్నాను. ఈ 2025 వరకు మీరు ఏ పోరాటము శత్రువు మీ మీద చేసిందో నాకు తెలియదు, కానీ ఆ పోరాటంలో శత్రువు మీద జయము మీదే. ఎందుకంటే జయమిచ్చు యేసయ్య మీ పక్షాన ఉన్నాడు. దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా ప్రియ దైవజనమా. దేవుడు నీ పక్షముగా ఉండగా నీకు విరోధి ఎవ్వరూ లేరు. ఉన్నప్పటికీ కూడా దేవుడు వారి మీద నీకు జయాన్ని ఇస్తాడు. వారి మీద నీకు వారికంటే ఎక్కువ గౌరవాన్ని నీకు దేవుడు ఇస్తాడు. కాబట్టి నేను ఈ అనుభవంలో వెళ్తూ ఉన్నప్పుడు నిజంగా ఆ అనుభవాల తర్వాత దేవుడిచ్చే సాక్ష్యాలు, ఆ అనుభవాల తర్వాత దేవుడిచ్చే అధికమైన స్థాయి, ఆ అనుభవాల తర్వాత దేవుడిచ్చే ఉన్నతమైన స్థితి, ఆ అనుభవాల తర్వాత దేవుడు ఆ నెక్స్ట్ లెవెల్కి, ఆ తర్వాత స్థాయికి తీసుకెళ్లే విధానంలో నేను చాలా చాలా బలపరచబడ్డాను. అందుకోసమే ఈ సంవత్సరాంతంలో ఈ కొద్ది రోజుల్లో మనం ఉండగా నేను ఈ మాటలు మీతో పంచుకోవాలని ఆశపడ్డాను. ప్రియ దైవజనమా, నా సహోదరి సహోదరుడా, నీ పక్షంగా దేవుడు ఉన్నాడు, జ్ఞాపకం పెట్టుకో. దేవుడు శత్రువు యొక్క ప్రతి ఒక్క కాడిని విరగ్గొట్టే దేవుడు, శత్రువు యొక్క ప్రతి ప్రణాళికను విరగ్గొట్టే దేవుడు, శత్రువు ఎంత విర్రవీగినప్పటికీ దాని మీద నీకు జయమిచ్చే దేవుడు. సో కాకపోతే శత్రువుని గమనించి వివేచనతో, జ్ఞానముతో శత్రువుని ఎలాగ ఎదుర్కోవాలనేది మనకి దేవుడు నేర్పించే విషయంలో మనం నేర్చుకోవాల్సిన వారంగా ఉన్నామని గమనించుకోవాలని మనవి చేస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరి జీవితంలో పోరాటం ఉందండి. ఈరోజు ఎవరి జీవితం ఎవరు మీరు చూసినా, ఎవరి సాక్ష్యం మీరు విన్నా, పోరాటం లేనిదే సాక్ష్యం లేదు, శత్రువు లేనిదే దేవునికి మహిమ లేదు. సో నీ జీవితంలో, నా జీవితంలో దేవునికి మహిమ రావాలంటే ఈ యొక్క శత్రువు యొక్క పోరాటం అనేది మన జీవితంలో ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, నీతో నాతో ఉన్న దేవుడు నిశ్చయంగా నిన్ను నన్ను పైకి లేవనెత్తుతాడు. నిశ్చయంగా నిన్ను నన్ను ఆయన ఉన్నత స్థాయికి తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. Thank you అండి. Thank you. God bless you. God bless you. God bless you.